Budgies సంవత్సరానికి ఎన్ని ఎగ్స్ పెడతాయని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. డౌట్ కాదండి, చాలామంది కూడా తెలియదు అసలు సంవత్సరానికి ఎన్నిసార్లు బీడింగ్ అవుతుంది, అసలు ఎన్నిసార్లు బీడింగ్ చేయొచ్చు అని చెప్పేసి. నెక్స్ట్ అలాగే Budgies అనేది ఎన్ని ఎగ్స్ పెడతాయి, అసలు మామూలుగా అనేది యూట్యూబ్లో చూపించినట్టు లేకపోతే గూగుల్ ఫోటోలో చూపించినట్టు అన్ని ఎగ్స్ పెడతారు అని చెప్పేసి అదొక డౌట్ అయితే ఉండిపోద్దండి. దాని గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందని మన వీడియోస్ మీరు ఫస్ట్ టైం చేస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అనేది మీ మొబైల్లో రావడం డెఫినెట్గా మీరు అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫస్ట్ ఏంటంటే Budgies అనేది సంవత్సరానికి ఎన్నిసార్లు బీడింగ్ చేస్తాయంటే మన దగ్గర అనేది Budgies అనేది ఫస్ట్ బీడింగ్ అనేది పుట్టిన దగ్గర నుంచి మనకనేది ఎప్పటి నుంచి బీడింగ్ స్టార్ట్ అవుద్ది అంటే సిక్స్ మంత్స్కి అనేది బీడింగ్ స్టార్ట్ అవుద్దండి. మీరు అడగచ్చు, భయ్యా సిక్స్ మంత్స్కి అంటున్నారు మీరు అనేది, కొంతమంది ఏంటంటే త్రీ మంత్స్కి అని చెప్తున్నారు, ఫోర్ మంత్స్ అని చెప్తున్నారంటే మీకు త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి బీడింగ్ అయ్యేవి ఏంటంటే మీకు ఉదాహరణ చెప్తాను. మనతో పాటు పోల్చుకుంటే మనకి చిన్నపిల్లలకి ఎలాగంటారు, పదిహేను సంవత్సరాలకి పద్నాలుగు సంవత్సరాలకి మ్యారేజ్ చేస్తారంటారు కదా, అది ఎలాగైతే మనకు ఆపేశారో సేమ్ బజ్జీలు కూడా అంతే. అంటే వీటికనేది చిన్న వయసు నుంచి అంటే త్రీ మంత్స్ నుంచి అనేది ఆరు మంత్స్ అనేది స్టార్ట్ అవుతాయి. కానీ అప్పటి నుంచే బీడింగ్ అయిపోతాయి. ఎందుకంటే మేలు ఫీమేల్ ఒక దగ్గర ఉంటే మాత్రం కొంచెం బాగున్నవి అయితే మాత్రం ఇవన్నీ బీడింగ్ అయిపోతాయి. దాన్ని పట్టుకొని మనం ఏం చేస్తారంటే త్రీ మంత్స్ నుంచి బీడింగ్ అయిపోతాయని చెప్తారు. కానీ వీటికి అనేది హార్మోన్స్ అనేది అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యి మొత్తం అంతా బాగుండి కరెక్ట్గా బీడింగ్ సైజ్కి వచ్చి మైండ్ మెచ్యూరిటీ పెరిగింది మాత్రం సిక్స్ మంత్స్ దాటిన తర్వాతే. టాప్ బీడర్స్ ఎప్పుడు కూడా సిక్స్ మంత్స్ పోయిన తర్వాతే బీడింగ్ చేయమని చెప్తారు. బట్ ఏంటంటే త్రీ మంత్స్ నుంచి అనేది ఇప్పుడు మనకు అర్జెంటుగా బీడింగ్ అయిపోయినా సరే దానికి అనేది మైండ్ మెచ్యూరిటీ ఉండదు. అందువల్ల త్రీ మంత్స్ అనేది ఏంటంటే మీకు అనేది బీడింగ్ అనేది చాలామంది టాప్ బీడర్స్ అనేది చేయరు. అలాగే మనం కూడా చేయము, ఎందుకంటే అది చాలా తప్పు. అది చిన్నపిల్లలకి ఏం తెలియదు. ఒకవేళ అవి బీడింగ్ అయిపోయినా సరే ఎక్స్పెక్ట్ పిల్లలు పర్ఫెక్ట్గానే చేయలేవండి. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు కదా, భయ్య మా దగ్గర అనేది ఎగ్స్ అనేది నాలుగు గుడ్లు పెడుతున్నాయి, లేకపోతే రెండు గుడ్లు పెడుతున్నాయి, నెక్స్ట్ రెండు గుడ్లు పెట్టినా పిల్లలు చేయట్లేదంటే అవి త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ లోపు ఉన్నవి. వాటికి మైండ్ మెచ్యూరిటీ ఉండదు. ఒకవేళ ఏదో బీడింగ్ అయితే అయిపోతాయి కానీ ప్రకృతి ధర్మం కానీ బీడింగ్ అయిపోయినా సరే అనేది ఎక్స్పెక్ట్ పిల్లలు ఎలా చేయాలో, నెక్స్ట్ ఒకవేళ పిల్లలు చేసినా సరే పిల్లలు ఎలా పెంచాలో తెలియదు వాళ్ళకి అనేది. ఇదంతా ప్రాబ్లం త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ లోపు ఉన్న Budgies జరుగుతూ ఉంటుంది. సిక్స్ మంత్స్ అనేది ఏంటంటే వీళ్ళకి అనేది హార్మోన్స్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతాయి కాబట్టి మనకు అనేది సిక్స్ మంత్స్ అనేది బీడింగ్ చేస్తాయండి. అలాగే సంవత్సరానికి అనేది అనేది ఏంటంటే మూడు సార్లు మూడు సార్లు మీకు అనేది బీడింగ్ చేస్తాయండి. మూడు సార్లే చేయొచ్చాలి మనం. మీకు మూడు సార్లు ఎందుకు చెప్తున్నా అంటే మీకు అనేది అసలు మామూలుగా నాలుగు సార్లు చేస్తాయి అనేది, కానీ మూడు సార్లు ఏంటంటే మీకు అనేది బజ్జీ బీడింగ్ అయిన దగ్గర నుంచి మీకు అనేది ఎగ్స్ పెట్టిన తర్వాత ఎగ్స్ అనేది అంటే మనకు అనేది ట్వంటీ వన్ డేస్కి అనేది హ్యాచ్ అవుతాయి. అంటే కొన్ని కొన్ని ట్వంటీ ట్వంటీ డేస్కి హ్యాచ్ అవుతాయి, ట్వంటీ వన్ ట్వంటీ ఫోర్ అంతే. ట్వంటీ ఫోర్ దాటిన తర్వాత అనేది ఎగ్స్ అనేది హ్యాచ్ అవ్వలేదంటే మ్యాక్సిమం అనేది మనం ఎగ్స్ అనేది నైట్ టైం చెక్ చేసుకోవాలి. నైట్ టైం మాత్రమే చెక్ చేయాలి, అది కూడా లైట్ వేసి. డే టైం అయితే చెక్ చేయకూడదు, ఎందుకంటే కొన్ని Budgies అనేది ఎగ్స్ పెట్టుకుంటే యాక్సెప్ట్ చేయవు. మీకు అర్థమవుతుందా? మొన్న ఒకళ్ళు కామెంట్ అయితే పెట్టారండి నాకు అనేది, అంటే మీరు లాస్ట్ టైం అనేది ఒక షార్ట్ వీడియోలో ఎగ్స్ పెట్టుకున్నారంటే ఎగ్స్ అనేది పోయిన ఎగ్స్ అండి, పోయిన ఎగ్స్ అని కూడా నేను తీసేసి చేతితో పట్టుకున్నాను తప్ప మామూలుగా అనేది ఎగ్స్ హ్యాచ్ చేసేటప్పుడు మాత్రం నేను అసలు చేతితో పట్టుకోను. మీకు ఏంటంటే బజ్జీ అనేది మీకు ఫస్ట్ అనేది పిల్ల బయట రావడానికి వన్ మంత్ పడుతుంది, పిల్ల ఎదగడానికి వన్ మంత్ పడుతుంది, మొత్తం టూ మంత్స్. వన్ మంత్ అనేది ఏంటంటే ఇది అనేది బీడింగ్ అవ్వడానికి. నెక్స్ట్ ఏంటంటే ఈ పిల్లలు ఒక్కోసారి మనం నెల రోజులకి తీసేమండి. చాలామంది కూడా ఏం చేస్తారంటే నెల రోజుల తర్వాత తీద్దాం తర్వాత అని చెప్పి మనం వదిలేస్తాం, ఒక నెల పదిహేను రోజులకి అలా తీస్తాం. కానీ ఏది ఏమన్నా సరే బజ్జీ అనేది మాత్రం మనకు అనేది సంవత్సరానికి అనేది మనకు అనేది నాలుగు సార్లు అయితే బీడింగ్ వద్దండి, నాలుగు సార్లు మనం ఎగ్స్ పెడుతుంది. కానీ ఏదేమన్నా మనకు బజ్జీ అనేది మనకి ఎగ్స్ పెట్టి పిల్లలు చేయండి మాత్రం మన పిల్లలు వచ్చిన నెల రోజుల తర్వాత వెంటనే మనం పిల్లల్ని తీసేయాలి. మీరు బేబీస్ని ఎప్పుడు సపరేట్ చేస్తారో అప్పుడు మళ్ళీ బజ్జీ అనేది బీడింగ్ అయితే స్టార్ట్ అవుద్ది. కొన్ని Budgies ఫాస్ట్ Budgies అంటే ఇప్పుడు నా దగ్గర కొన్ని Budgies ఉన్నాయి, అవి ఏం చేస్తాయంటే పిల్లలు ఉంటుండగానే అంటే నెల రోజులు దాటిన తర్వాత పిల్లలు ఉంటుండగానే మళ్ళీ బీడింగ్ అయిపోయి ఎగ్స్ వేస్తుంటాయి. ఆ టైంలో పిల్లల్ని మళ్ళీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ షాప్స్ కూడా జరుగుతుంది అనేది. నెక్స్ట్ Budgies అనేది ఎన్ని ఎగ్స్ పెడతాయి, చాలామందికి ఇదే డౌట్. ఎందుకంటే నాకు చాలామంది అడుగుతున్నారు, భయ్యా మా దగ్గర Budgies అనేది అంటే నాలుగు ఎగ్స్ పెడుతున్నాయి భయ్యా, కొన్ని వీడియోస్ చూస్తున్నాం, కొన్ని గూగుల్ ఫొటోస్ చూస్తున్నాం, వాళ్ళ దగ్గర ఏంటంటే ఎనిమిది ఎగ్స్ పెడుతున్నాయి, పది ఎగ్స్ పెడుతున్నాయి, పదిహేను ఎగ్స్ పెడుతున్నాయి, అసలు ఏంటి భయ్యా అసలు ఎన్ని ఎగ్స్ పెడతాయి అంటే పర్ఫెక్ట్గా బీడింగ్ పీరియడ్ అనేది ఎన్ని ఎగ్స్ పెడుతుంది అని అడుగుతున్నారు చాలామంది కూడా. దానికి కూడా క్లారిటీ ఇస్తాను మీకు అనేది ఈ వీడియోలోనే. Budgies అనేది ఎన్ని ఎగ్స్ పెడతాయి అంటే మ్యాక్సిమం ఎంత టాప్ బీడింగ్ పీరియడ్ అయినా సరే ఫస్ట్ మీటింగ్ అయిన తర్వాత మీకు అనేది ఎనిమిది ఎగ్సే పడతాయండి అనేది ఎనిమిది ఎగ్సే. ఎంత టాప్ బీడింగ్ పేరు అయినా సరే మీకు అనేది అది ఫస్ట్ ఆ బీడింగ్ టైంలో మనకు అనేది ఆ సీజన్ అనేది మనకు అనేది అది బీడింగ్ వచ్చిన మేల్ ఫీమేల్ కలిసిన తర్వాత మనకు అనేది ఎనిమిది ఎగ్సే పడతాయి. మీరు అనొచ్చు భయ్యా మరి మా దగ్గర అనేది పది ఎగ్స్ కనబడుతున్నాయి అంటే అది పది ఎగ్స్ పెట్టిందంటే మాత్రాన పది ఎగ్స్ పిల్లలు చేయదు. ఆ పది ఎగ్స్ కూడా ముందు ఎప్పుడో రెండు ఎగ్స్, అంత మీద ఎనిమిది ఎగ్స్ మించి ఎక్కువ పెట్టినా సరే మనకు ప్రాబ్లమే, ఎందుకంటే ఎగ్స్ అనేది హ్యాచ్ అవ్వవు. ఎందుకంటే బజ్జీ అనేది కోడి కాదు, ఎందుకంటే కోడి పది గుడ్లు పెడితేనే ఇప్పుడున్న ప్రజెంట్ ఏంటంటే కోడే పది గుడ్లు పిల్లలు చేయట్లేదు, అంటే అది పెట్టిన గుడ్లు అనేది అన్నీ కూడా పిల్లలు చేయదు, అంత పెద్ద కోడే పిల్లలు చేయదు. చిన్న బజ్జీ దాని కింద ఎన్ని ఎగ్స్ అనేది పెట్టుకుని హ్యాచ్ చేస్తుందండి ఒకసారి అర్థం చేసుకుని మీరే. ఎందుకంటే చిన్నపిల్లలకి వీడియో అర్థం అవ్వచ్చు కానీ పెద్దలు మాత్రం డెఫినెట్గా అర్థం అవుద్ది. బజ్జీ చిన్న ప్రాణం, అది ఎనిమిది ఎగ్స్ పెట్టిన తర్వాత ఎనిమిది ఎగ్స్ ఎనిమిది కూడా ఎగ్స్ కూడా పర్ఫెక్ట్గా మీకు అనేది పిల్లలు చేయదు. మ్యాక్సిమం అనేది మీకు అనేది ఆరు ఏడు పిల్లలు. ఒకవేళ ఎనిమిది ఎగ్స్ హ్యాచ్ చేసినా సరే మీకు అనేది నెల రోజుల తర్వాత కొండల నుంచి ఎనిమిది పిల్లలు బయటకు రావు. ఇది గ్యారంటీగా నేను చెప్పగలను, ఎందుకంటే నేను ఎనిమిది సంవత్సరాల నుంచి బీట్ చేస్తున్నాను Budgies అనేది. నేనే కాదు నా ఫ్రెండ్స్ చాలామంది కూడా బయట ఊళ్ళో బీట్ చేస్తున్నారు, కానీ ఎవరి దగ్గర కూడా ఎనిమిది ఎనిమిది బేబీస్ అనేవి మీరు అనేది నెల రోజుల తర్వాత బయటికి చిక్స్ అనేది అదే పాటలను తీయలేరు. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అడగచ్చు, భయ్యా మీకు కొన్ని వీడియోలు చూసాం, కొన్ని చూస్తున్నాం భయ్యా, వాళ్ళందరూ కూడా పది ఎగ్స్ పెట్టాయి, పదిహేను ఎగ్స్ పెట్టాయి, మాకు పదిహేను పిల్లలు వచ్చాయంటే అదంతా సొల్లు. మీకు అంతా వీడియోస్ గురించే. మీకు ఏంటంటే మీకు మళ్ళీ చెప్తున్నాను, బ్యాగ్లో జరిగిందంతా వేరే, మీకు వీడియో చూపించింది వేరే. వీడిలో జస్ట్ యూస్ గురించి మాత్రమే చూపిస్తారు, మా దగ్గర ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయని. కానీ వెనకాల జరిగిన బ్యాగ్లో జరిగిందంతా కూడా ఫేకే.
మీకు అర్థమైంది అనుకుంటానండి. ఎవరు కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే కోడి మాత్రమే పది పిల్లలు పొదగట్లేదు ఈ రోజులు, అలాంటి బజ్జీ ఎలా పొదిగద్దండి? ఆ బజ్జీ అసలు మామూలు మీరు చూడండి, బజ్జీ ఎగ్స్ పెట్టి పిల్లలు చేసిన తర్వాత అది ఉన్న నాలుగు పిల్లల ఫుడ్ పెట్టడానికే చాలా ఇబ్బందిగా ఇబ్బంది అయిపోతుంటుంది. మేలు ఫీమేల్ మాట్లాడుతుంటే ఫుడ్ పెట్టడం, వాటర్ పెట్టడం, ఇవి పెట్టడం. అలాంటిది పది పిల్లలు ఎక్కడ కాస్తుందండి? అది కాయదు. ఇది మాత్రం వాస్తవం కాదు, అంత అబద్ధం. మీకు అనేది మీకు పర్ఫెక్ట్గా అనేది ఆరు పిల్లలు చేసిందంటే మీ దగ్గర టాప్ బీడింగ్ మీరు ఉన్నట్టే. అది ఏదైనా సరే మీ దగ్గర Budgies అనేది ఏ కలర్ అయినా సరే మీ దగ్గర పర్ఫెక్ట్గా ఆరు ఎగ్స్ పెట్టి ఆరు ఎగ్స్ పిల్లలు చేసి ఆరు ఎగ్స్ అని పిల్లల్ని కూడా మీకైనా నెల రోజుల తర్వాత బయటకు వచ్చాయంటే మాత్రం అది మీ దగ్గర టాప్ బీడింగ్ పేరు ఉన్నట్టే. ఇంక మీరేం డౌటే పడవసరం లేదు. పొరపాటున ఏడు పిల్లలు మీ దగ్గర వచ్చాయంటే మాత్రం అది ఇంకే మీకు ఇంక చెప్పవసరం లేదు. ఏడు పిల్లలు సహజంగా అనేది ఒక కుంటల నుంచి మీకు అనేది నెల రోజుల తర్వాత అనేది మీ చేతికైతే రావండి. నేను కూడా చెప్తున్నాను, ఎందుకంటే నేను Budgies పెంచుతున్నాను, నాకు బాగా తెలుసు. ఎందుకంటే నా దగ్గర ఏ రోజు కూడా పాటల నుంచి ఎనిమిది అంటే ఎగ్స్ పెట్టేస్తే ఒక్కోసారి ఎనిమిది ఎగ్స్ పెట్టేస్తాయి, కానీ పిల్ల మాత్రం ఆరు ఏడు చేస్తాయి. ఒకవేళ ఏడు చేసినా సరే ఈ మధ్యలో చనిపోతూ ఉంటాయి. మీకు అనేది పర్ఫెక్ట్గా మాత్రం ఆరు పిల్లలు అయితే వస్తాయండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను క్లారిటీగా. ఎందుకంటే ఎన్నిసార్లు పదే పదే చెప్తున్నానంటే చాలామంది కూడా నాకు వాట్సాప్ మెసేజ్ పెడుతున్నారు, భయ్యా మేము చాలా వీడియోలు చూస్తున్నాం భయ్యా, వాళ్ళు ఏంటంటే పది ఎగ్స్ పెట్టే అంటున్నారు మా దగ్గర Budgies. అసలు ఈ రోజుల్లో Budgies ఎగ్స్ పెట్టడమే గొప్ప, ఎందుకంటే చాలామంది ఎగ్స్ పెట్టట్లేదండి. కానీ మీ దగ్గర నాలుగు ఎగ్స్ ఐదు ఎగ్స్ పెట్టాయంటే పర్లేదు. మరి ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు టాప్ బీడింగ్ ప్లేస్ అనేది ఒకప్పుడు రోజులు ఉండి ఇప్పుడు ఎవరు కూడా బీడింగ్ ప్లేస్ అనేది బయటకు వదలట్లేదు, ఎందుకంటే వాళ్ళే బీడ్ చేసుకుంటున్నారు మా అలాగే. అందుకని చెప్పేసి మీకు ఏంటంటే మీ దగ్గర అనేది Budgies ఉంటే మాత్రాన మన దగ్గర పర్ఫెక్ట్గా ఎగ్స్ పెట్టి మనం ఏదైనా సరే Budgiesని మనం సంవత్సరం అంతా బీట్ చేయాలన్నా ఏం చేయాలన్నా సరే మనం పర్ఫెక్ట్గా ఫుడ్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం టైం టు టైం ఫుడ్ పెట్టుకుని టైం వాటర్ పెట్టుకున్నాం అనుకోండి, వాటికి అనేది ఏంటంటే మనకు అనేది ఇచ్చే ఆహారం బట్టి వాటికి అనేది బలం అనేది ఉండి బీడింగ్ అయితే స్టార్ట్ అవుతాయి.
అలా కాకుండా మనం అప్పుడప్పుడు ఫుడ్ పెట్టేటప్పుడు వాటర్ పెడితే మాత్రం బీడింగ్ చేయాలంటే మాత్రం కష్టం అండి. మనం అనేది పర్ఫెక్ట్గా చూసుకుంటే బీడింగ్ అవుతాయండి. అలాగే చాలామంది కూడా Budgies బీడింగ్ సీజన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అంటారు, ఈ మంత్ ఎండింగ్లో స్టార్ట్ అయిపోద్దండి. మీరు ఎవరైనా ఒకవేళ Budgies అని బీడింగ్ పెట్టాలనుకుంటే మాత్రం ఈ మంత్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేయండి. అలాగే చూసుకోండి, ఏదైనా షాప్లో తీసుకున్నాడు కానీ ఎక్కడ బయట దగ్గర కొన్నాడు కానీ ఇప్పుడు అందరి దగ్గర చిక్సే ఉన్నాయండి. దయచేసి జాగ్రత్తగా చూసుకొని బీడింగ్ పేరుని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే బీడింగ్ పేరు గురించి ఒక వీడియో చేయడం జరుగుద్ది, నేను అనేది మధ్యలో చేస్తాను కంపల్సరీ. ఎందుకంటే చాలామంది కొంచెం తెలియట్లేదు, మన పాత వీడియో చూసినా సరే కొంచెం కొత్త వీడియోస్ కొత్త సబ్స్క్రైబర్స్ అనేది పాత వీడియోస్ చూడకపోతే కొంచెం అడుగుతున్నారు, చేస్తాను డెఫినెట్గా. ఎందుకంటే ఈ మధ్యకాలం ఎక్కువ ఏ జరుగుతున్నాయి, బీడింగ్ పేరు అనుకొని చిక్స్ తీసేసుకుంటున్నారు. దాని నుంచి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి. Thank you watching friends.